Rookie. Judgment.
Vagrancy, three weeks, I S O cubes, but prioritize murders?
Correct. Don't be here when we get back.
Yes, thanks, Judge.
Warned you. Get up. You're headed for the cubes.
ఈ సీన్ చూసినప్పుడు ఫ్యూచర్లో ఇలా ఉంటుందేమో నాకు అనిపించింది అనమాట. ఇది డ్రెడ్ అనే సినిమాలో నుంచి. ఇందుట్లో కొంతమందికి స్పెషల్ పవర్స్ ఇవ్వబడతాయి అనమాట. జడ్జెస్ అంటారు వాళ్ళని. వాళ్ళే జడ్జ్, జ్యూరీ, ఎగ్జిక్యూషనర్ అనమాట. అంటే చట్ట విచారణ అన్నీ చేసి అలాగే ఎగ్జిక్యూట్ చేయడం కూడా వాళ్ళకి అన్ని సర్వ హక్కులు ఉంటాయి అన్నమాట. పోలీసు వాళ్ళే, కోర్టు వాళ్ళే, అలాగే ఎగ్జిక్యూషన్ కూడా వాళ్ళే. సో ఇందుట్లో వేగ్రెన్సీకి పనిష్మెంట్ అనమాట ఐసో క్యూబ్స్లో చెప్తారు. సో కాకపోతే ఇప్పుడు మనకి మర్డర్ జరిగింది కాబట్టి దాన్ని ప్రయారిటైజ్ చేద్దామా అని చెప్పేసి అడుగుతారనమాట. ఇది పనిష్మెంట్. వేగ్రెన్సీ అంటే బిచ్చమెత్తుకోవడం, ఓకే, అడుక్కోవడం అంటారు కదా, అది దానికి పనిష్మెంట్. సో ఇది మన ఫ్యూచర్లో తయారవుతుందా? ప్రస్తుతానికైతే ఇండియాలో ఇది పనిషబుల్ అఫెన్స్ ఏమీ కాదు, కానీ ఫ్యూచర్లో అవుతుందా? అవ్వచ్చు అని చెప్పేసి నాకు అనిపించింది అనమాట. ఇప్పుడు చాలా చోట్ల వేగ్రెన్సీ అనేది అలౌడ్ కాదు. ఇది ఇక్కడ కూడా వస్తుంది అనేది నాకు అనిపించింది. బట్ రీసెంట్గా ఒకటి చూశాను అనమాట. ఏమిటంటే మీరు అడుక్కునే వాళ్ళకి డబ్బులు కానీ అవి ఇస్తే మీరు జైలుకు వెళ్ళే అవకాశం రాబోతుంది అని చెప్పేసి. మీరు కరెక్ట్గానే విన్నారు. సో ఇదంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ మధ్య జాన్యువరి నుంచి ఒక పాలసీ అమలు కాబోతుంది అనమాట. ఓకే, బిచ్చగాళ్ళకి బిచ్చం వేస్తే ఇకపై FIR, కేసు, జైలు శిక్ష దాకా వెళ్ళొచ్చు అని చెప్పేసి. ఇది ఎందుకంటే బిచ్చగాళ్ళకి బిచ్చం వేయడం అనేది కూడా ఇకపై క్రైమ్ కాబోతుంది. అన్ని చోట్ల కాదు, కొన్ని చోట్ల, ఎక్కడెక్కడ అనేది ఆ వివరం అంతా కూడా చెప్తా. సో ఇప్పుడు ఏంటంటే మనకి రీసెంట్గా ఇండోర్లో ఈ జాన్యువరి నుంచి కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ఒక ప్లాన్ అమల్లోకి రాబోతుంది. Giving money to beggars may now land you in jail as city terms it a crime starting next year. తర్వాత సంవత్సరం మొదలు నుంచి కూడా బిచ్చగాళ్ళకి బిచ్చం వేయడం అనేది ఒక నేరంగా ఒక నగరం పరిగణిస్తుందన్నమాట. ఏంటది సినాప్సిస్ ఏంటంటే Indore city is going beggar free, బిచ్చగాళ్ల రహిత నగరంగా ఇండోర్ సిటీ మారనుంది. ఓకే, ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు ఇప్పటి నుంచి ఎవరైతే భిక్ష వేస్తారో వాళ్ళకి వాళ్ళ పైన కేసులు కానీ ఇవన్నీ నమోదు చేస్తారనమాట. FIR నమోదు చేయడం జరుగుతుంది. ఓకే, ఇది జనవరి ఫస్ట్ నుంచి వస్తుందన్నమాట ట్వంటీ ట్వంటీ ఫైవ్. అంటే ఈరోజు నైన్టీన్త్ కాబట్టి ఇంకొక పది రోజులు వేసుకోండి అంతే. సో ఇంకో టూ వీక్స్లో మొత్తం అంతా అమలు వస్తుందన్నమాట.
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే డిసెంబర్ అంతా కూడా ఇండోర్లో క్యాంపెయిన్స్ నడుపుతున్నారు, అవేర్నెస్ క్యాంపెయిన్స్, ఎవరు వేయకూడదని చెప్పేసి. ఇంకా ఎవరైతే నగరవాసులు ఉంటారో వాళ్ళకి బిచ్చం వేయొద్దు అని చెప్పేసి క్యాంపెయిన్ చేస్తున్నారనమాట. అప్పటికి ఆల్రెడీ అక్కడ ఎవరెవరైతే ఉన్నారో అడుక్కునే వాళ్ళు వాళ్ళందరినీ రీహాబిలిటేట్ చేశారు. ఓకే, సో ఇప్పుడు ఇండోర్ నగరం అనేది ఒక పెద్ద నేషనల్ ప్రాజెక్ట్ అనమాట. పది నగరాల్లో బిచ్చగాడనేవాడు లేకుండా ఎలిమినేట్ చేయడానికి, అంటే వాళ్ళని చంపేయడం ఎట్లా కాదు, వాళ్ళని రీహాబిలిటేట్ చేస్తారు, వాళ్ళని వేరే చోట లొకేట్ చేసి వాళ్ళకి ఏమైనా నేర్పించడం కానీ ఇదంతా కూడా. ఓకే, సో ఇది ఇక్కడ మనం లోపలికి వెళ్ళి చూస్తే ఇప్పటి నుంచి జాన్యువరి ఒకటి నుంచి ఎవరన్నా కూడా డొనేషన్ చేస్తే వాళ్ళపై లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది district collector Ashish Singh order issue చేశారనమాట. ఎందుకు జరుగుతుంది అంటే ఇక్కడ ముందు అవేర్నెస్ క్యాంపెయిన్లు కానీ ఇవన్నీ పెడుతున్నారు, ఆ తర్వాత ఫస్ట్ నుంచి FIR నమోదవుతుంది. ఓకే, అపీల్ చేస్తున్నారనమాట. ఎందుకంటే I appeal to all residents of Indore not to become partners in the sin by giving alms to people. ఈ జనాలకి బిచ్చం వేసి ఆ పాపంలో భాగాన్ని మీరు పంచుకోవద్దు అంటున్నారు. పాపం ఎందుకు అవుతుంది అంటే ఇక్కడ ఆర్గనైజ్డ్ బెగ్గింగ్ అనేది జరుగుతుంది. రీసెంట్గా గడిచిన కాలంలో అధికారులు చాలా గ్యాంగ్స్ని డిస్కవర్ చేశారనమాట, ఎక్స్పోజ్ చేశారు. వీళ్ళు ఆర్గనైజ్డ్ బెగ్గింగ్ అంటే మామూలుగా పిల్లలు కానివ్వండి, ముసలి వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి మామూలుగా ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళకి డిఫార్మిటీస్ వీళ్ళు క్రియేట్ చేసి వాళ్ళని ఈ బెగ్గింగ్లోకి దింపుతున్నారు. బెగ్గింగ్ మాఫియా అంటారు కదా, ముష్టియా అని చెప్పేసి అట్లాగనమాట. సో బయట మనకి సిటీల్లో కానీ ఇట్లా రకరకాలుగా కనిపించే వాళ్ళు వాళ్ళు కర్మకాలి కాదు, వాళ్ళు బెగ్గింగ్ కోసం అని చెప్పేసి ఇట్లాంటి మాఫియాలు వాళ్ళందరినీ దింపుతుంది. బాగున్న వాళ్ళకి ఎవరు వేయరు కాబట్టి వాళ్ళకి బాగోనట్లుగా చేస్తారనమాట కనిపించడానికి. సో ఇది ఒక ఆర్గనైజ్డ్ మాఫియా. దీన్ని అరికట్టడానికి ఇకపై ఎవరన్నా డొనేట్ చేస్తే వాళ్ళకి పనిష్మెంట్ అని చెప్పేసి మొదలుపెట్టారు. సో ఇప్పుడు ఎవరైతే ఆల్రెడీ అడుక్కుంటున్నారో వాళ్ళని రీహాబిలిటేట్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. వెల్, ఇక్కడైతే ఉందన్నమాట ఆర్టికల్లో. సో ఇది ఇదొక నేషనల్ పైలట్ ప్రాజెక్ట్ అనమాట. మొత్తం ఒక పది నగరాల దాకా బెగ్గర్ ఫ్రీగా చేయాలని చెప్పేసి అనుకున్నారు. అందుట్లో ఇది పైలట్ అనమాట. పైలట్ అంటే అన్నిటికన్నా ప్రథమంగా జనరల్గా ఏంటంటే టీవీ షోస్ కానీ ఇవి చేసేటప్పుడు ముందు ఒక పైలట్ ఎపిసోడ్ చేస్తారు. అంటే ఒక ఎపిసోడ్ని షూట్ చేసి అది ఎలా వచ్చింది, దానికి రెస్పాన్స్ ఎలా ఉంది, ఈ పైలట్ ఎపిసోడ్ని ఆధారం చేసుకొని దీని మీద ఎక్స్ట్రా సీరియల్ తీయడం సరిపోతుందా సరిపోదా అని ఒకప్పుడు చేసేవాళ్ళు. దాన్ని పైలట్స్ అంటారు అనమాట. ఇప్పుడు ఎట్లా ఇది ఫీజిబిలిటీ ఏంటి, ఇది పనికొస్తుందా పనికిరాదా, ఇదంతా కూడా ఈ ప్రాజెక్ట్ పైలట్గా ఇండోర్ని చూస్ చేసుకున్నారనమాట. ఇది జరుగుతుంది. ఓకే, ఈ ఆర్టికల్ లింక్ ఒకటి ఇచ్చాను. అయితే కేవలం పది నగరాలే కాదు, ఇంకా ఈ ప్రాజెక్ట్ ఇంకా ఫర్దర్ ఎక్స్పాండ్ అవుతుంది అనమాట. ఏమేంటంటే, సో ఇది టైమ్స్ ఆఫ్ ఇండియా వీళ్ళ ప్రకారం ఏంటంటే మొత్తం ప్రధానమైన ముప్పై నగరాలు తీసుకున్నారనమాట ఇక్కడ చెప్పేది. కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ బేసిస్ మీద ఉంది. ఉత్తరాన అయోధ్య, తూర్పున గువాహతి, అలాగే మనకి పట్ పశ్చిమాన త్రయంబకేశ్వరము, దక్షిణాన తిరువనంతపురం. సో మొత్తం నాలుగు కార్నర్స్ని కూడా పెట్టుకొని ఈ మధ్యలో మొత్తం ముప్పై నగరాలని, ఏది మతపరంగా, అలాగే చరిత్ర పరంగా, అలాగే టూరిజం పరంగా, ఓకే, వీటన్నిటి పరంగా కూడా ముప్పై నగరాలని సర్వే చేసి ఐడెంటిఫై చేసి అందుట్లో ఎవరెవరైతే ఇట్లా బెగ్గింగ్ కానీ ఇవన్నీ చేసుకుంటున్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేశారనమాట. పురుషులు కానీ, స్త్రీలు కానీ, పిల్లలు కానీ వీళ్ళందరినీ ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే social justice and empowerment ministry ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళందరినీ కూడా రీహాబిలిటేట్ చేసి ఈ నగరాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని బెగ్గర్ ఫ్రీగా చేయాలని చెప్పేసి ఇది రెండు వేల ఇరవై ఆరు కల్లా చాలా చాలా టాల్ క్లా దాన్ని ఏమంటారు ఎయిమ్ అనమాట. నన్ను అడిగితే ఇంపాసిబుల్ ఇది రీచ్ అవ్వడం ట్వంటీ ట్వంటీ సిక్స్ లోపు లోపు నాకు ఎప్పుడు ఎటు కనిపించట్లేదు అట్లా రీచ్ అవుతారని చెప్పేసి. సో అఫీషియల్స్ ప్రకారం ఏంటంటే ఈ రెండు సంవత్సరాల్లో కూడా రకరకాల సిటీలు కానీ ఇవన్నీ యాడ్ అయినాయి, ఇంకా కొత్తవి కూడా యాడ్ అవ్వచ్చు. అయితే ఈ అవుట్ రీచ్ అనేది కూడా మొత్తం ముప్పై ప్లేసులు ఉంది. సో ఇదంతా కూడా దేని ప్రకారం ఇంప్లిమెంట్ అవుతుందంటే support for marginalised individuals for livelihood and enterprises, SMILE అని చెప్పేసి యాక్రోనిమ్. అంటే ఎవరైతే పక్కకు పెట్టబడ్డారో, ఓకే, వివక్షకు గురయ్యారో ఆ వ్యక్తులు వాళ్ళ జీవనాని కోసం ఇంకా వాళ్ళ సాధికారత వీటన్నిటి కోసం అన్నమాట ఒక సపోర్ట్గా ఇనిషియేటివ్ మొదలుపెట్టారు. దీని లింక్ని మీకు ఇచ్చాను, ప్రస్తుతానికి అందుట్లో అయితే ఒకటే ఉందన్నమాట. ఇది ఆ డాక్యుమెంట్, ఇది మీకు ఈ సైట్లో లభిస్తుంది. ఇది గవర్నమెంట్ సైట్ అనమాట, Ministry of Social Justice and Empowerment, Government of India అని చెప్పేసి. ఇక్కడ రకరకాల హెల్ప్ లైన్స్ మీకు కనిపిస్తున్నాయి. డీ అడిక్షన్, ఎడిక్షన్ అయిన వాళ్ళకి డీ అడిక్షన్ కోసం ఈ హెల్ప్ లైన్ ఉందన్నమాట. అలాగే ఎస్సీ ఎస్టీల పట్ల అట్రాస్ అట్రాసిటీస్కి ఈ హెల్ప్ లైన్ ఉంది. అలాగే సీనియర్ సిటిజన్స్కి one four five six seven అనమాట ఈ హెల్ప్ లైన్ ఉంది. ఇది కాకుండా మీరు ఇక్కడ గైడ్ లైన్స్ అని క్లిక్ చేశారనుకోండి, మీరు ఒక పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ పీడిఎఫ్ఏ ఇది. ఎవరైతే వివక్షకు గురయ్యారో వీళ్ళకనమాట, individuals and livelihood and enterprise అని చెప్పేసి వాళ్ళకి సంబంధించిన గైడ్ లైన్స్ రెండు వేల ఇరవై రెండులో వచ్చిందనమాట. సో ఎంపవర్మెంట్కి సంబంధించింది. ఈ డాక్యుమెంట్లో ప్రధానంగా రెండు రకాల వాళ్ళని, అంటే రెండు రకాల స్కీమ్స్ ఉన్నాయి అనమాట. ఇందులో టోటల్ అనేది రెండు సబ్ స్కీమ్స్ ఉన్నాయి ప్రధానంగా దీని గురించి చూస్తే. ఒకటి ట్రాన్స్జెండర్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రీహాబిలిటేషన్ కోసం, పిల్లలు కానివ్వండి, కొంచెం పెద్దోళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా వాళ్ళని రీహాబిలిటేట్ ఎలా చేయాలి, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఎట్లా ఇవ్వాలి. మనం బయట చూస్తూ ఉంటాం హిజ్రాలు అని చెప్పేసి వీళ్ళందరూ బయట షాపుల దగ్గర వాటి దగ్గర కనిపిస్తూ ఉంటారు, ట్రైనుల్లో కానీ ఇట్లా వరంగల్ ఆ ప్రాంతంలో వాళ్ళకి బాగా తెలుస్తుంది. సో వాటిని అవ అంటే తీసేయాలన్నమాట, అట్లా జరగకుండా వాళ్ళని రీహాబిలిటేట్ చేయాలని చెప్పేసి ఇది ఒక సబ్ స్కీమ్ అనమాట. ఆ తర్వాత ఎవరెవరైతే బయట అడుక్కుంటూ ఉంటారో persons engaged in the act of begging అని, సో వీళ్ళను కూడా రీహాబిలిటేట్ చేయాలనేది రెండు స్కీమ్స్ ఉంటాయి ఇందుట్లో. ఓకే, సో ఇందుట్లో రకరకాల స్కీమ్ మొత్తం ప్రాసెస్ ఉన్నాయి అనమాట. వెల్ఫేర్ కానివ్వండి, అది ట్రాన్స్జెండర్ పర్సన్స్కి లేకపోతే అడుక్కునే వాళ్ళకి, వీళ్ళందరికీ ఏమేమి ఉంటుందంటే వాళ్ళకి పునరావాసం కల్పించడం, అలాగే వాళ్ళకి మెడికల్ ఫెసిలిటీస్ కానీ అవి అందేలా చూడడము, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడము, వాళ్ళకి విద్య నేర్పడం పిల్లలకి, అలాగే పెద్దవాళ్ళకి కానీ ఎవరికన్నా వాళ్ళకి స్కిల్ ఏదో ఒకటి నేర్పడం అనమాట. ఇంకా వేరే వేరే ఆర్గనైజేషన్స్ ద్వారా వీళ్ళకి ఎకనామిక్ లింకేజెస్ని ఇప్పించడం. సో ఇట్లా ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ మనకి రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటారు ఆర్టికల్ బ్యాక్గ్రౌండ్స్ కానీ ఇవంతా కూడా. దాదాపుగా మొదటి అరవై పేజీలు అన్నీ కూడా ట్రాన్స్జెండర్స్కి సంబంధించే, వాళ్ళకి ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది, వాళ్ళకి గ్రేడింగ్ ఎలా ఉంటుంది, వాళ్ళకి స్కాలర్షిప్ ఎలా ఉంటుంది, ఫీ స్ట్రక్చర్ కానివ్వండి, వాళ్ళకి ఫెసిలిటీస్ ఏమేమి అరేంజ్ అయినాయి, ఎవరెవరు అవైల్ చేయొచ్చు, కట్ ఆఫ్స్ ఏంటి, రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా అరవై పేజీలు లిస్ట్ అవుట్ అవుతుంది అనమాట. ఆ తర్వాత అరవై పేజీల తర్వాత కేవలం ఇప్పుడు ఎవరైతే బెగ్గింగ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఈ sub scheme two point five దగ్గర నుంచి మొదలవుతుంది. ఇక్కడ నుంచి బెగ్గింగ్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి ఎట్లా అనమాట తీసేది. సో వాళ్ళు ఎన్జిఓస్ని ఇంకా రకరకాల వాటి అన్నిటిని కూడా కాంటాక్ట్ చేసి షెల్టర్స్ని అరేంజ్ చేయడము, ఇంకా మొత్తం ఇదంతా చెప్తున్నాను అనమాట. సో బేసిక్ సర్వీసెస్ అన్నీ ఇవన్నీ వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళకి నేర్పడం కానీ, ఏదన్నా వాళ్ళకి జీవన భృతి కల్పించడం కానీ, ఇట్లా ఇవన్నీ కూడా కింద లిస్ట్ అవుట్ చేసుకుంటూ వచ్చారనమాట. ఎవరెవరు టార్గెట్ అంటే దీని టార్గెట్ గ్రూప్ ఏంటి ఈ స్కీమ్ కింద, ఇది దేశం మొత్తం కూడా అమలు అవుతుంది. భారతదేశంలో అడుక్కుంటున్న ఎవరికన్నా కూడా ఈ స్కీమ్ వర్తిస్తుంది అనమాట. ఓకే, ఎవరన్నా బెగ్గింగ్ చేసేవాళ్ళు వాళ్ళు ఈ స్కీమ్ కింద కవర్ అవుతారు, పిల్లలు కానివ్వండి, పెద్దోళ్ళు కానివ్వండి, ఎవరన్నా కూడా. ఎవరెవరు ఇంప్లిమెంట్ చేస్తారంటే ఈ ఏజెన్సీస్ ఇంప్లిమెంట్ చేస్తాయి దీన్ని. ఆ తర్వాత ఎలా ఉంటుందంటే ముందు సర్వే చేస్తారు, ఆ తర్వాత వాళ్ళని కనుగొంటారు, మొబిలైజేషన్ జరుగుతుంది, వాళ్ళకి షెల్టర్ హోమ్లో తీసుకెళ్ళి అక్కడ అరేంజ్ చేయడం జరుగుతుంది, రీసెటిల్మెంట్ జరుగుతున్న తర్వాత ఆ తర్వాత మిగతావన్నీ కూడా ఇంకా ఫర్దర్ ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఇదంతా కూడా ఖర్చు మినిస్ట్రీనే భరిస్తుంది. ఓకే, సో వరుస పెట్టి ఈ ప్రాసెస్ అంతా ఏంటని చెప్పేసి ఎవరెవరిని ఐడెంటిఫై చేస్తారు, జెండర్ పరంగా, అలాగే వయసు ప వయసు రీత్యా, ఇంకా పిల్లలు కానీ వీటి పట్ల వివక్షకు గురైన వాళ్ళు, ఇంకా అనాథలు కానివ్వండి, లేకపోతే చట్టంతో తేడాగా ఉన్న వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా సబ్స్టెన్స్ అబ్యూజ్ అంటే డ్రగ్స్ అలవాటు ఇట్లాంటివి ఉన్నవాళ్ళు వాళ్ళు కానివ్వండి, అనాథలు, వీళ్ళందరూ కూడా ఈ ఇక రకరకాలండి మొత్తం అన్నీ అన్నిటినీ కన్సిడర్ చేసి వీటి ప్రకారం కూడా మొత్తం వాళ్ళందరినీ వాళ్ళని రీహాబిలిటేట్ చేయడం ఇదంతా జరుగుతుంది. ఓకే, సో ఇంకా మీరు ఫర్దర్గా వెళ్తే ఇక్కడ చూడొచ్చు అనమాట ఇంకా ఏమేమి ఉన్నాయని చెప్పేసి. సర్వే కానీ ఇదంతా అన్ని చోట్ల జరుగుతుంది. ఇదంతా పద్ధతి మీరు చదువుకోవచ్చు కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్నాళ్ళు. ఇప్పుడు లైవ్లో ఏంటి దీని మీద ఒకటి పెట్టచ్చు అనమాట లైవ్, బట్ అవసరం లేదు, డాక్యుమెంట్ తీసుకొని చదువుకోవచ్చు ఎవరన్నా చదువుకోవాలనుకుంటే. సో షెల్టర్ హోమ్స్ అనేది ఏంటంటే మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఇక్కడ సపరేట్గా పెడుతున్నారు, which is good. మగవాళ్ళు ఏంటంటే పద్నాలుగు ఏళ్ల వరకు ఉండొచ్చు అనమాట మగపిల్లలు, ఆడపిల్లలు అయితే పద్దెనిమిది ఏళ్ల వరకు కూడా ఉండొచ్చు అనమాట ఆ షెల్టర్ హోమ్స్లో. ఓకే, అది సో ఇంకా ఫ్యామిలీస్ ఉంటే ప్రతి ఫ్యామిలీకి సపరేట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఆన్లైన్ పోర్టల్స్లో వీటిలో దొరుకుతాయి అన్నారు, బట్ ఇక్కడ కూడా ఎనఫ్ క్లారిటీ తోటి ఉంది.
ఇక మీరు కిందకి వెళ్తే ఈ షెల్టర్ హోమ్స్ కూడా ఎవరన్నా ఆర్గనైజ్ చేయొచ్చు. ఆర్గనై అంటే వాళ్ళు చెప్పారన్నమాట రూల్స్ ఏంటి, ఎట్లా ఆర్గనైజ్ చేయాలి, ఏమేమి ఉండాలి ఆర్గనైజ్ చేయాలంటే, ఆర్గనైజ్ చేసేటప్పుడు గవర్నమెంట్ ఎట్లా సపోర్ట్ చేస్తుంది, ఏ స్కీమ్ కింద వస్తాయి, ఇవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేశారు. జనరల్గా మనం ఓవరాల్గా చూస్తే ట్వంటీ ట్వంటీ టూ ఎస్టిమేషన్కి వీళ్ళు వేసింది ఏంటంటే ఒక మనకి ఇవి షెల్టర్ హోమ్ని కానీ లేకపోతే ఈ ఆర్గనైజేషన్ని కానీ వీళ్ళు కొన్ని మార్క్స్ ఇచ్చి వాటి ప్రకారం వేయి చేస్తారనమాట, లెక్కలేస్తారు ఎన్ని మార్కులు వస్తున్నాయి అని చెప్పేసి. ఈ ఫీల్డ్లో ఓకే ఈ ఎవరికన్నా కూడా ఎంతకాలం దాన్ని ఏమంటారు అడుక్కునే వాళ్ళు కానీ వీళ్ళు డీల్ చేసేది ఎంత నా ఎక్స్పీరియన్స్ ఉందనే దాన్ని బట్టి. ఓకే, సో అలాగే కాకుండా ఎంతమంది సోషల్ వర్కర్స్ ఉన్నారు ఈ ఆర్గనైజేషన్లో దాన్ని బట్టి, ఆ తర్వాత షెల్టర్లో ఎంతమంది ఉండొచ్చు. సో ఇప్పుడు షెల్టర్లో ఇరవై మంది ఉండొచ్చు అనుకోండి, వాళ్ళకి ఐదు మార్కులు వస్తాయి ఈ ఏరియాలో. నలభై కన్నా ఎక్కువ మంది ఉండొచ్చు అనుకోండి, వాళ్ళకి ఇరవై మార్కులు వస్తాయి. ఓకే, ఇంకా ఆర్గనైజేషన్లో ఎక్స్పీరియన్స్ సోషల్ వర్కర్స్ ఇద్దరు, ముగ్గురు, నలుగురు, నలుగురు నాలుగు కన్నా ఎక్కువ ఉన్నారనుకోండి, ఐదు, పది, పదిహేను, ఇరవై ఇట్లా వస్తాయి అన్నమాట. సో తర్వాత ఇంకా ఎంతమందిని రీహాబిలిటేట్ చేశారు ఈ పాటికి, ఓకే ఆ ప్రాంతంలో ఎంతమంది అడుక్కునే వాళ్ళు ఉన్నారనే ఎస్టిమేటేషన్ ఎస్టిమేషన్ ఉంటే అందులో ఎంతమందిని, ఎంత శాతాన్ని వీళ్ళు రీహాబిలిటేట్ చేశారు. నలుగురు ఉన్నారనుకోండి, ఒకళ్ళని చేస్తే ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఇద్దరిని చేస్తే ఫిఫ్టీ పర్సెంట్, ముగ్గురిని చేస్తే సెవెంటీ ఫైవ్, నలుగురిని రీహాబిలిటేట్ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ అనమాట. సో ఎంతమందిని రీహాబిలిటేట్ చేశారనే దాన్ని బట్టి కూడా మార్కులు వస్తాయి వీళ్ళకి. తర్వాత ఇంకా రకరకాల అవార్డులు కానీ ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఇంకా వేరే ఇంకా వేరే వేరే కూడా ఉన్నాయి, మీరు ఇక్కడ చదువుకోవచ్చు. ఇప్పుడు ఫండ్స్ విషయానికి వస్తే ఎలా ఉంటుందంటే వీళ్ళు అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది, పలానా డేట్ కల్లా కూడా అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు చూసుకుంటారు, అది ఇంకా ఫర్దర్ ప్రాసెస్ అవుతుందన్నమాట. ఎంత ఫండ్లు ఇవన్నీ వస్తాయి అయ్యా అని చెప్పేసి ఆ క్వశ్చన్కి వెళ్ళామనుకోండి, వీళ్ళు దాన్ని కూడా ఇచ్చారు. వాళ్ళు క్యాలిక్యులేట్ చేసింది ఏంటంటే రెండు రకాల ఖర్చుల కింద చూసారనమాట. Non recurring expenditure, recurring expenditure. అంటే ఒకసారి ఖర్చు పెట్టి వదిలేసేది, మరలా మరలా ఖర్చు పెట్టేది, ఈ రెండు కేటగిరీల కింద విభజించారు. నాన్ రికరింగ్ ఎక్స్పెండిచర్ కింద ఇది ఫర్నిచర్ కొనుక్కోవడం, డైనింగ్ టేబుల్, చైర్స్, యాభై మంచాలు కొనుక్కోవడం కానివ్వండి, దిళ్ళు, ఇంకా రకరకాల పెట్లు, ఇంకా ఇవన్నీ కూడా వన్ టైం ఒకసారి కొనుక్కునే కాస్ట్ అనమాట. వాటికి మూడు లక్షలు వేసారు ఎస్టిమేషన్. కంప్యూటర్ పెరిఫరల్స్ ఆఫీస్కి, ఎందుకంటే వీళ్ళ వీళ్ళ చర్యలన్నీ కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. సో అందుకని ఒక కంప్యూటర్ పెరి అంటే మొత్తం సిస్టమ్ అనమాట, ఒక ఫిఫ్టీ థౌజండ్ ఎస్టిమేషన్ వేశారు. ఆ తర్వాత ఇంకా ఈ షెల్టర్ హోమ్కి కావాల్సిన ఎక్విప్మెంట్, సీసీటీవీ, టీవీ కానివ్వండి, ఇన్వర్టర్ కానివ్వండి, ఫ్యాన్లు కానివ్వండి, ఇవన్నీ కూడా రెండు లక్షల కింద ఎస్టిమేషన్ వేశారు. ఆ తర్వాత వంటగది వాటికి సంబంధించిన ఐటమ్స్ లక్ష నలభై వేలు. ఇంకా సేఫ్టీ సంబంధించిన ఎక్విప్మెంట్ అనమాట, ఫస్ట్ ఎయిడ్ కానివ్వండి, ఇంకా వేరే వేరేవి కానివ్వండి, బీపీ మానిటర్లు, షుగర్ కిట్లు కానీ ఇవన్నీ కూడా ట్వంటీ ఫైవ్ థౌజండ్. ఆ తర్వాత స్కిల్ డెవలప్మెంట్ రిలేటెడ్ ఎక్విప్మెంట్స్ తర్వాత ఇస్తారనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత ఏ ఏ స్కిల్స్ ఇక్కడ నేర్చుకోవచ్చు అని ఒక ఎగ్జాంపుల్గా కొన్ని ఇస్తారు.
సో వాటికి సంబంధించి ఒక సుమారుగా డెబ్బై ఐదు వేలు వేసారన్నమాట ఖర్చు. ఇదంతా నాన్ రికరింగ్, మళ్ళీ పద్ద పద్దాకులు పెట్టేది కాదు. ఓసారి తీసుకుంటే ఇప్పుడు కుట్టు మిషన్ ఉంది, ఒకసారి కొంటే సరిపోతుంది, దాని మీద వీళ్ళు నేర్చుకుంటా ఉండొచ్చు అనమాట ఇది. సో టోటల్ కాస్ట్ ఎంత, యాభై మంది ఉండే ఒక ఈ షెల్టర్కి, ఓకే ఫిఫ్టీ బెడ్స్, యాభై మందిని చూడగల షెల్టర్కి ఒక్కసారి అనమాట నాన్ రికరింగ్ బడ్జెట్ అనేది ఏడు లక్షల తొంభై వేలు అవుతుంది, ఎనిమిది లక్షలు వేసుకోండి రఫ్గా. ఇక సంవత్సరం సంవత్సరం ఎస్టిమేషన్ ఎంత వేశారు, రికరింగ్ ఎక్స్పెండిచర్ అంటే పద్దాకులు అవుతూ ఉండేది అనమాట మాటి మాటికి. Rent for building per year, building ఎంత రెంట్ సంవత్సరానికి ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు, అంటే రఫ్గా డెబ్బై వేలు వేశారనమాట నెలకి building rent. Okay, so actuals ప్రకారం డెబ్బై వేలు వేశారు. ఆ తర్వాత తిండి వీటి కింద పద్దెనిమిది లక్షలు. ప్రాజెక్ట్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో ఈ ప్రాజెక్ట్ అంతా చూసేవాళ్ళు, వాళ్ళకి నెలకి ఇరవై వేలు జీతం వస్తుందన్నమాట. అకౌంట్లు చూస్తే ఎవరైతే అసిస్టెంట్ ఉన్నాడో వాళ్ళకి పదిహేను వేలు జీతం వస్తుంది. పార్ట్ టైం డాక్టర్ కూడా ఒకడు ఒకళ్ళు ఉండాలి. ఈ డాక్టర్ ఏంటంటే వారంలో కంపల్సరీ ఒక ఐదు రోజులు వచ్చి వెళ్తూ ఉండాలన్నమాట. మినిమం ఎంబీఎస్ క్వాలిఫైడ్ డా ఎంబీబీఎస్ క్వాలిఫైడ్ డాక్టర్ ఒకళ్ళు ఉండాలి. అతనికి నెలకి పదిహేను వేలు విజిటేషన్ అంటే విజిట్ చేస్తూ ఉంటాడు కదా అందుకని. కౌన్సిలర్ ఉండాలి, అతనికి ఇరవై వేలు. ఇంకా రకరకాల పనులు చేసే స్టాఫ్ ఉండాలన్నమాట, అతనికి పదిహేను వేలు. అలాగే ఇంకా ఇది అంతా ఎక్స్ట్రా అనమాట, కుక్కు కానివ్వండి, స్వీపర్కి కానివ్వండి, వాచ్మెన్కి కానివ్వండి, ఇంకా వేరే వేరే ఖర్చులు ఉంటాయి కదా నడపడానికి, వాటికి పెట్రోల్ ఖర్చు, ఆయిల్ ఖర్చు, ఇవన్నీ కూడా తిరగడానికి ఇవన్నీ. సో టోటల్గా ఇదంతా ఎంత ఎస్టిమేషన్ వేసానంటే నలభై ఎనిమిది లక్షలు ఎస్టిమేషన్ వేశారు సంవత్సరానికి. సో మొదట షెల్టర్ పెట్టడానికి ఎనిమిది లక్షలు పోగా సంవత్సరం సంవత్సరం నలభై ఎనిమిది లక్షలు అవుతుంది. ఎట్ ఏ టైం ఏంటంటే ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ అవుతుంది అనమాట టోటల్గా ఒక్క షెల్టర్ హోమ్కి, యాభై మందిని చూసే షెల్టర్ హోమ్కి. ఓకే, సో షెల్టర్ పెట్టిన తర్వాతే నాన్ రికరింగ్ గ్రాంట్ అనేది వస్తుందన్నమాట. సో ఎన్ తర్వాత మిగతాదంతా కూడా వీళ్ళ ప్రాసెస్ ప్రకారం వీళ్ళు చెప్ ఇస్తారు, ఎట్లా వస్తుంది, ఏ టైంలో వస్తుంది, ఇదంతా కూడా కావాలనుకున్న వాళ్ళు పీడిఎఫ్ తీసుకొని డీటెయిల్డ్గా చదువుకోవచ్చు. ఓకే, ఎవరన్నా దీన్ని చూసుకొని ఈ ఫీల్డ్లో ఉన్నోళ్ళు కానివ్వండి, మీకు ఏదన్నా కొంచెం ఎక్స్ట్రాగా కుదురుతుంది అనుకుంటే దీన్ని చూసుకోవచ్చు అనమాట. సో ఇదిగోండి డాక్టర్ ఒకళ్ళు ఉండాలి అని చెప్పేసి అంటున్నాడు. ఇతను వచ్చేసి ఏమేం చేస్తాడని చెప్పేసి, ఓకే రూల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అనేవి. సో వాళ్ళకి మెడికల్ ఇష్యూస్ గురించి వాటి గురించి ఎడ్యుకేషన్ చెప్పడం కానివ్వండి, చిన్న చిన్న ట్రీట్మెంట్లు చేయడం కానివ్వండి, లేకపోతే ఇన్వెస్టిగేషన్ చేసి పలానా వాళ్ళకి రిఫర్ చేయడం కానివ్వండి, ఇదంతా హెల్త్ మానిటరింగ్ అనమాట. ఓకే, అలాగే అకౌంట్ అసిస్టెంట్ ఉన్నాడు కదా, అతనికి కామర్స్లో కానీ ఫైనాన్స్లో కానీ గ్రాడ్యుయేట్ అయి ఉండాలి. కనీసం ఎన్జిఓ ఏదన్నా ఎన్జిఓలో ఒక రెండేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉండి ఉండాలన్నమాట. ఇట్లా ఉన్నాయి మొత్తం, అంటే ఎవరిని పడితే వాళ్ళని పెట్టుకోవడానికి లేదు. సో కొన్ని కండిషన్స్ ఉన్నాయన్నమాట. ఓకే, కుక్ కుక్ ఏంటంటే మూడు మూడు పూట్ల వండి పెట్టాలన్నమాట డైలీ. సో ఇది ఇక మిగతా మిగతా వాళ్ళకి ఇదంతా రిక్వైర్మెంట్. ఇంకా ఇక్కడ ఏం నేర్పుతారంటే దానిలోకి వెళ్తే ఇవన్నీ రూల్స్ చెప్పారు పైన ఏ స్కీమ్ కింద వస్తుందని చెప్పేసి. సో కార్పెంటరీ నేర్పచ్చు, వడ్రంగితనం కానివ్వండి, ఎలక్ట్రీషియన్గా ఉండడం ఇవి నేర్పించవచ్చు, సైకిల్ రిపేరింగ్ నేర్పించవచ్చు, బుక్ బైండింగ్ నేర్పచ్చు, పెయింటింగ్, డెంటింగ్ వీటి గురించి నేర్పచ్చు, టైలరింగ్ నేర్పచ్చు, కుకింగ్ అంటే వంట చేయడం కానివ్వండి, క్యాటరింగ్ సర్వీసెస్ ఎట్లా అది నేర్పచ్చు, ప్లంబింగ్ నేర్పచ్చు, హెయిర్ కటింగ్ అనమాట మంగళది ఎట్లా చేయాలని నేర్పచ్చు, షూ రిపేరింగ్ కానివ్వండి, లేకపోతే తోటమాలి కానివ్వండి, ఇంకా రకరకాలు. ఈ జస్ట్ ఎగ్జాంపుల్ ఇవి మాత్రమే కాదు. సో వీటన్నిటిని కన్సిడర్ చేసుకుని ఉండేలా షెల్టర్ హోమ్స్ని డిజైన్ చేస్తున్నారు. ఓకే, ఇది రెండు వేల ఇరవై రెండు మొదలైంది. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి కూడా కొంచెం స్టెప్అప్ చేయబోతున్నారు. మరి ఎంతవరకు పనిచేసేదో తెలియదు. కావాల్సిన డీటెయిల్స్ ఏంటంటే ఇవన్నీ కూడా. దీని మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద లింక్ ఇచ్చాను, దాంట్లోకి వెళ్ళి ఆ లింక్ క్లిక్ చేస్తే కనుక మీకు ఈ సైట్ ఓపెన్ అవుతుంది. ఈ గైడ్ లైన్స్ని క్లిక్ చేస్తే మీకు ఈ పీడిఎఫ్ డౌన్లోడ్ అవుతుంది అనమాట. మీరు డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు. ఇది ఇండోర్ దగ్గర జస్ట్ అక్కడ బెగ్గర్ ఫ్రీ సిటీ చేయాలని చెప్పేసి రూల్ కూడా పాస్ చేస్తున్నారు. ఎవరన్నా ఇస్తే డబ్బులు వాళ్ళ మీద FIR నమోదవుతుందని. బట్ మనకి తెలిసింది ఇప్పుడు బయట పెద్ద పెద్ద వాటిల్లోనే వీళ్ళు FIRలు నమోదు చేయటంలా. మేబీ కొంతమంది దీన్ని కూడా వాడుకొని లంచానికి కానీ వాటికి పాల్పడతారా, అట్లా జరగచ్చు, అలా జరిగే అవకాశం ఉంది. ఎంత సీరియస్గా అవుతుందనేది నాకు హైలీ డౌట్ఫుల్ అనమాట. మన దగ్గర లా అనేది అంత సీరియస్గా ఇంప్లిమెంట్ కాదు. ఓకే, సో కొన్నిసార్లు అలా ఇంప్లిమెంట్ కాకపోవడం మంచిదే. బట్ ఎనీహో ఇది వేచి చూడాలన్నమాట ఎంతవరకు పనిచేస్తుందని. ఇంతకీ పది అన్న ఇంకా ఎక్కడెక్కడ ఉంటాయి అయ్యా అంటే ఇది రకరకాలు చూడొచ్చు. BhikshaVritiMuktBharat అని చెప్పి ఒకప్పుడు ఇండియాలో అడుక్కునేవాడే ఉండేవాడు కాదు, ఇప్పుడు అడుక్కునే వాళ్ళు ఉన్నారన్నమాట రకరకాలుగా. ఓకే, అది మీరు అంటారు, మీరు సన్యాసులు ఉన్నారు కదండి, వాళ్ళు భిక్షే కదా తీసుకునేదంటే, సన్యాసులు అనేటి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని అది వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయారన్నమాట. కానీ ఇక్కడ అట్లా కాదు, ఏబుల్ పర్సన్స్ కానివ్వండి, పిల్లలు కానివ్వండి, వీళ్ళు కూడా భిక్ష తీసుకుంటా ఉన్నారు. అది ఒకప్పుడు ఇండియాలో ఎక్కడా జరగల. సన్యాసాశ్రమం వేరు, ఇక్కడ తీసుకొని అడుక్కోవడం కానీ ఇది వేరు అనమాట. రెండు రెండింటికి పోలిక లేదు. సో ఇప్పుడు టెన్ ప్లేసెస్ ఏంటంటే వీళ్ళు మతపరంగా ఐడెంటిఫై చేసినాయి అనమాట. అయోధ్య ఉంది, కాంగ్రా ఉంది, ఓంకారేశ్వర్ ఉంది, ఉజ్జయిని, సోమనాథ్, పావగఢ్, త్రేంబకేశ్వరు, బోధగయ, గువాహతి, మదురై. సో మొత్తం దేశం అంతా కూడా టెన్ అనమాట ఐడెంటిఫై చేశారు. వీటిల్లో జరుగుతుంది ఇది, బెగ్గర్స్ లేకుండా చేయాలని చెప్పేసి. ఇంకా ఇంతే కాకుండా టూరిజానికి సంబంధించి కూడా కొన్ని తీసుకున్నారు. టోటల్ ముప్పై అన్నాం కదా. విజయవాడ, కెవాడియా, శ్రీనగరు, నామ్సాయి, కుషీనగరు, సాంచి, ఖజురహో, జైసాల్మేరు, తిరువనంతపురము, పుదుచ్చేరి, అమృత్సర్, ఉదయ్పూరు, వరంగల్, కటక్, ఇండోరు, కోళికోడు, మైసూరు, పంచ్కుల, సిమ్లా, అలాగే తేజ్పూర్. హిస్టారికల్ సిటీస్ అనమాట ఇవన్నీ. సో టోటల్ మొత్తం ముప్పై ఉన్నాయి. ఇందుట్లో ముందుగా యాక్షన్ ప్లాన్ అనేది ఇరవైకి వచ్చింది. ఇంకా ఐదు నగరాలకి కన్సెంట్, ఇంకా వాళ్ళ అనుమతి రావాల్సి ఉంది. సో సాంచి అథారిటీస్ మాత్రం మా దగ్గర అసలు బెగ్గర్సే లేరని డిక్లేర్ చేశారంట. అద్భుతం, మరి నిజంగా లేరా అని చెప్పేసి నాకు హైలీ డౌట్ఫుల్ అది. సో సర్వేలు కానీ ఇవన్నీ అండర్ ప్రాసెస్లో ఉన్నాయి. పని చేస్తే మంచిదే, పని చేస్తుందా అనేది చెప్పలేము. బట్ ఇనిషియేటివ్ అయితే తీసుకున్నారు. ఇప్పుడు స్వచ్ఛ భారత్ నడిపాడు ప్రోగ్రామ్, ఎంతవరకు పనిచేసింది అని చూస్తే ఇప్పటికీ కూడా ఇంకా పని చేయాల్సి ఉండి, లేకపోతే ఇంకా మచ్ డిజైర్డ్ అనమాట రిజల్ట్ అనేది. బట్ ఆ ప్రాసెస్ అనేది లేకపోతే ఆ పథకం అనేది మొదలు పెట్టడం వల్ల ఎంతో కొంత పాజిటివ్ చేంజ్ అనేది కనిపించింది, రైట్? సో ఇక్కడ కూడా ఎంతో కొంత కొద్దో గొప్ప పాజిటివ్ చేంజ్ వస్తే మంచిదే, welcome అనమాట అది కూడా. సో ఇదండి, ఇది గనక ఇంప్లిమెంట్ అయ్యి నిజంగా స్ట్రిక్ట్గా జరిగితే మీరు అప్పుడు గనక, ఎందుకంటే ఇది ఆర్గనైజ్డ్ బెగ్గింగ్ లేకపోతే బెగ్గింగ్ మాఫియా ఇదంతా అయిపోయింది కాబట్టి మీరు గనక ఆనాడు వచ్చేవరన్నా ఇట్లా అడుక్కున్నప్పుడు ఇక్కడ ఏంటంటే ఎవరిన నెంబర్స్ ఇచ్చారనమాట, వాటి ప్రకారం మీరు వాళ్ళని రిపోర్ట్ చేయొచ్చు. రిపోర్ట్ చేస్తే వాళ్ళని రీహాబిలిటేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ ఫ్యామిలీస్ కానివ్వండి, వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళు అడుక్కోవడానికి వీటికి కారణాలు ఏంటి, ఎందుకు వచ్చారు, ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు, ఏమన్నా ఫోర్సెస్ ఉన్నాయా, ఇవన్నీ కనుక్కొని అప్పుడు వాళ్ళని సెటిల్ చేయడం జరుగుతుంది. సో రిపోర్ట్ చేయాలి కానీ వాళ్ళకి డబ్బులు ఇవ్వద్దు అనేది ఇక్కడ సిస్టమ్ అనమాట. నిజంగానే పని చేస్తే మంచిదే, పని చేస్తుందా అనేది హైలీ డౌట్ఫుల్. ఇది ఇప్పుడు కాదు, ఇంకా ముందు వచ్చి ఉండాల్సిందనమాట. ఇది ఇప్పటికి ఇంకా చాలా చేంజ్ వచ్చిండేది. ఇది కనుక ముందే వచ్చింటే బెటర్ లేట్ దాన్ నెవర్ అంటారు కదా. సో అందుకని చెప్పి అట్లీస్ట్ ఇప్పటికన్నా వచ్చిందనమాట. సో బిచ్చగాళ్ళకి బిచ్చం వేస్తే ఇకపై FIR, కేసు, జైలు శిక్ష అంటే FIR అవుతుంది, FIR అయితే కేసు అవుతుంది, జైలు శిక్ష అనేది ఇంకా లాలోకి రాలేదనమాట. బట్ అయినా కూడా అయ్యే అవకాశం ఉంది. న్యూస్ పేపర్స్లో కూడా అదే చెప్తున్నారు, you may go to jail అనమాట. ఎందుకంటే నగరాలు ఈ డొనేషన్ అనేది లేకపోతే Giving Alms అనేదాన్ని ఒక క్రైమ్గా పరిగణిస్తుంది. క్రైమ్గా పరిగణించినప్పుడు పనిష్మెంట్ అయితే ఉంటుంది. అది ఇంప్రిజన్మెంట్ దాకా వెళ్ళకపోవచ్చు, ఒక ఫైన్ తోటి పోవచ్చు అనమాట పక్కి, ఎలాగన్నా అవచ్చు. సో విషయం అది. జాగ్రత్త, జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి. అదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక ఆసక్తికరమైన అంశంలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.